నమస్తే అందరికీ, welcome back. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? శ్రావణ మాసం వచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది కూడా. నిన్న లాస్ట్ శుక్రవారం అందరు జరిపేసుకున్నారు. సో ఈసారి మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వచ్చిందనమాట. నేను కూడా మూడో శుక్రవారమే చేసుకున్నా. బట్ నా ఛానల్ టెక్నికల్ ప్రాబ్లం, అసలు వీడియోస్ అప్లోడ్ అవ్వట్లేదు, ఎందుకో నాకు తెలియదు. సో నేను అదన్నీ రీలాగిన్ చేసి అవన్నీ సెట్ చేసే వరకు టైం పట్టింది. సో నిన్న 15th August నేను వీడియో కూడా తీసిన, అది అప్లోడ్ చేద్దామంటే కూడా అవ్వలేదు. బట్ ఫైనల్గా నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మరీ ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నా. సో వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున స్టార్ట్ చేస్తే మాకైతే ఈవినింగ్ అయ్యింది. సో చాలామంది హెల్పింగ్కి ఉంటే తొందరగా అయిపోతుంది. బట్ మాకు వంటలు అవి ప్రిపరేషన్ ఇద్దరమే చేసుకుంటాం, మమ్మీ నేను. సో ఎవరికి వాళ్ళే అన్నట్టుగా హడావుడి హడావుడిగా చేసుకుంటాము. సో నేనైతే పొద్దున్నే ఇట్లా గడపలు క్లీన్ చేసుకొని అంటే బొట్లు పెట్టుకున్నాను అనమాట. సో చాలామంది తెలియదు ఏంటి అని అంటే రోజు గడప కడుగరు, బొట్టు పెట్టరు. ఇంటికి లక్ష్మి మన గడప అనమాట. సో కంపల్సరీ మన గడపకి కడిగి బొట్లు పెట్టుకోవాలి. ఇదైతే నాకు తెలిసిన విషయము చెప్తున్నా. చాలామంది డైలీ మన గడపని కడిగి బొట్లు పెట్టారనమాట. సో డైలీ కడిగి బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. అంటే పూజ చేసుకుంటారు కదా, సో కంపల్సరీ బొట్లు పెట్టుకో. మనం ఎట్లా అలంకరించుకుంటామో మన గడప లక్ష్మీదేవి కాబట్టి మనం గడపకు కూడా డైలీ అలంకరించాలన్నమాట. అండ్ ఫ్రైడే వస్తే మాత్రం ఇట్లనే హెవీగా కంపల్సరీ ఎక్కువ ముగ్గులు పెట్టేసి పెడతా. నార్మల్ డేస్లో నార్మల్గానే పెడతా. చాలామంది అమ్మాయిలకి ఈ విషయం తెలియదు అనమాట, అందుకనే చెప్తున్నా. అండ్ తర్వాత హడావుడిగా నేనైతే ఇంకా పూలు గుచ్చేసుకుంటున్నా. సో నేను చిన్నగా సింపుల్గా డెకరేట్ చేసుకున్నా, హెవీగా అయితే కాదు. నేను అనుకున్నాను హెవీగా వద్దు అని. లాస్ట్ టైం అయితే నాకు ప్రసాదాలు పెట్టేప్పటి నుంచి ఇట్లా పైకి అమ్మవారికి చాలా దూరం అనిపించింది. అంటే మొక్కడానికి ఎవరైనా వచ్చినా కూడా అంత ఇదిగా లేకుండా అనమాట. సో మనం ఎంత అలంకరించినా కూడా అమ్మవారికి మొక్కలేనప్పుడు ఎందుకు అనేసి నాకు అనిపించింది, నాకే అనిపించింది. సో ప్రతి ఒక్కరు చాలా అలంకరించి ఇట్లా చేసుకుంటున్నారు. బట్ అమ్మవారిని మొక్కలేనప్పుడు ఎందుకు అని చెప్పేసి నేను ఇట్లా సింపుల్గా చేసేసుకున్నా. అండ్ నేను ఒక్కదాన్నే ప్రిపేర్ చేసుకోవడం అంటే డెకరేషన్ నేనే చేసుకున్నా, అమ్మవారికి చీర నేనే కట్టించుకున్నా. సో వీడియో నేనే తీసుకోవడం వల్ల కొంచెం వస్తుందా లేదా అన్న టెన్షన్కి చాలా టైం పట్టింది వీడియో చెక్ చేస్తూ అట్లా. సో వీడియో తీయడం అంత అవసరమా అని అంటే నేను వరలక్ష్మి వ్రతం అనేది యూట్యూబ్ పెట్టక ముందు నుంచి చేసుకుంటూనే ఉన్నా, చాలా ఇయర్స్ నుంచి. సో నేను అప్పట్లో చాలా తక్కువ అనమాట ఇట్లా వీడియోస్ పోస్ట్ చేయడం అందరూ యూట్యూబ్లో. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా, సో అందరూ చూస్తున్నారు అనమాట, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. అంటే చాలామంది ఇట్లా హెవీగా ఎవ్వరు చేసుకోరు, కొంతమంది సింపుల్గానే చేసుకుంటారు. సో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఎవరో ఒకరన్నా చూస్తారు కదా అని చెప్పి నాకు అనిపించింది. ఛానల్ పెట్టింది యూస్ఫుల్ వీడియోస్ ఇవ్వడానికే కదా అన్నట్టుగా నేనైతే తీసిన వీడియోని. బట్ నాకు ఈ శారీ కట్టడం అయితే చాలా కష్టం అనిపించింది. లాస్ట్ టైం ఇట్లా పట్టు శారీ టైప్లో ఉండే, నాకు అంత డిఫికల్ట్గా అనిపించలేదు నాకు, మంచిగానే కట్టేసిన. బట్ ఈసారి ఎందుకో కానీ చాలా టైం టేకింగ్ అయింది. 2 టైమ్స్ నేను సెట్ చేయాల్సి వచ్చింది. తర్వాత ఇట్లా సింపుల్గా నేనైతే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా. సో అమ్మవారిని కూడా ఇట్లనే సింపుల్గా నేను అలంకరించుకున్నా. ఈ జ్యువెలరీ నేను అమ్మవారికి మాత్రమే పెడతా, నేను వేసుకోను. సో నేను యాక్చువల్గా తీసుకున్నది నేను వేసుకోవడానికే, బట్ నాకు అప్పుడే ఇంకా అప్పుడప్పుడే ఇట్లా అమ్మవారిని ఇట్లా చీర కట్టించి అలంకరిస్తున్నాను అనమాట. సో ఆ జ్యువెలరీ నేను అమ్మవారికి పెట్టేసిన. అండ్ ఈ మధ్య ఇట్లా ఫొటోస్కి చాలామంది ఇట్లా అలంకరిస్తున్నారు, నేను యూట్యూబ్లో చూసిన. సో అట్లా పెట్టాలనిపించింది, బట్ అట్లా ఎందుకులే అని చెప్పి సింపుల్గా నేను ఇట్లా స్టిక్కర్స్ తీసుకొని వచ్చి నేను అమ్మవారిని అయితే అలంకరించినాక ఫోటో అయితే సూపర్గా అనిపించింది. నార్మల్గా మనం ఎప్పుడు పెట్టుకునే అమ్మవారే కొంచెం స్పెషల్గా కనిపించినారు అనమాట. సో మేము ఎప్పుడు ఇట్లా అమ్మవార్లని నేను ఇదైతే ఇట్లా గద్దెలాగా అమ్మవారికి ఇట్లా సింహాసనం వేసినట్టు ఉండడానికి నేను బేగం బజార్లో తీసుకున్నాను అనమాట సెట్ మొత్తము. సో మాకు ఇట్లా అమ్మవారిని ఇట్లా పైన పెట్టినట్టుగా ఉంటుంది అండ్ ఫోటో పక్కనే అమ్మవారిని పెట్టొచ్చు అని చెప్పేసి అట్లా అలంకరించుకున్నా. సో కలశం చెంబు అయితే ప్రిపేర్ చేసిన, అష్టలక్ష్మి చెంబు. ఎవ్రీ టైం ఎవ్రీ ఇయర్ మేము సింపుల్గా చేసుకుంటాము. ఈ ఇయర్ అమ్మవార్లను కూడా క్లీన్ చేయించినాము. అంటే వాటర్కి అండ్ ఎయిర్కి అమ్మవారు సిల్వర్ది అయితే ఇట్లా బ్లాక్ అయిపోతాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను సికింద్రాబాద్ వెళ్ళినప్పుడు క్లీన్ చేయించిన. నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తా, యూస్ఫుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నా. సో నేను ఎప్పుడు హడావుడి హడావుడిగా పూజ అస్సలు చేయను. ఎందుకనంటే హడావుడి చేస్తే నేను ఏదో ఒక మిస్టేక్ చేసా అంటే చేతి నుంచి ఏదన్నా పడిపోవడం ఒలికిపోవడం అట్లా నాకు భయం అనమాట. అందుకే నేను ఏదైనా మిస్టేక్ చేస్తానేమో అని చెప్పి చాలా నెమ్మదిగా చేసుకుంటా. నాకు లేట్ అయినా సరే నైట్ అయినా సరే కానీ నేనైతే హడావుడి ఎప్పుడూ చెయ్యను. మమ్మీ ఇంకా వంటలు చేసుకుంటూ ఉంటుంది, నేను మొత్తం నేనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా. ఇంకా మమ్మీ అయితే నాకు ఏది కావాలంటే అది చేతికి అందిస్తుంది తెచ్చి. ఎందుకంటే నేను లేవని ఇంకా కూర్చున్నానంటే అంతే ప్రిపేర్ అంతా చేయడానికి అట్లా టైం పడుతుంటుంది అనమాట. ఎందుకు అనేసి ఇంకా మమ్మీ నాకు హెల్ప్ చేస్తుంటుంది. కానీ నిజంగా మమ్మీకి నేను హెల్ప్ చేయను, కానీ మమ్మీకి నాకు పూజ దగ్గర కంపల్సరీ హెల్ప్ చేస్తుంది. నేను చాలా బ్లెస్డ్గానే ఫీల్ అవుతా. ఎందుకు అని అంటే మమ్మీ అసలు చిరాకు పడదనమాట, నీకు నువ్వు కూర్చొని ఉంటే నేను అన్నీ తెచ్చి ఇవ్వాలా అని చెప్పేసి. ఎందుకనంటే అంత అండర్స్టాండింగ్గా పూజ చేసుకోవాలి, ఆ రోజు చాలా ప్రశాంతంగా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనేసి అంటారు. సో నేనైతే ప్రతిసారి అమ్మవారి విగ్రహంకి రూపు వేసుకుంటా. బట్ ఈసారి మాకు పూజారి ఏం చెప్పినారంటే కలశం చెంబు పెట్టిన అమ్మవారికి వేస్తే చాలా మంచి జరుగుతుంది, అమ్మవారు రూపంలో అక్కడే ఉంటారు అని చెప్పి చెప్పినారనమాట. సో ఎప్పుడు విగ్రహానికి వేసుకునే రూపు నేనైతే కలశంకి వేసుకున్నా. సో మమ్మీ అయితే వంటలు రెడీ చేసేసింది, ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఈ వంటలు ఏం అంత ఈజీగా కాలేదు, మేము పొద్దున్న స్టార్ట్ చేసుకుంటే ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా అయిపోయింది.
సో ఇంకా లేట్ అయిపోతుందేమో అని చెప్పి తొందర తొందరగా మా ఫ్రెండ్ వచ్చింది పసుపు కుంకుమ తీసుకోవడానికి. ఇంకా ఆమె వీడియో తీస్తుంటే మమ్మీ పెట్టేస్తుంది అనమాట. నేను ఇంకా పూజ దగ్గరే సర్దుతూనే ఉన్నా. అంతేం పని ఉంటుంది అనుకోవచ్చు, బట్ అందరి ఇళ్ళల్లో పూజలు అని అంటే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. కానీ నేను మమ్మీ మాత్రమే ఇద్దరమే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాం. తోరణాలు కట్టే దగ్గర నుంచి మొదలు పెడితే మేము లాస్ట్కి ఫైనల్గా ప్రసాదాలు అందరికీ పంచేవరకు కూడా మేమే చేసుకుంటాము. బయట వాళ్ళు ఎవ్వరు మాకు హెల్ప్ చేయరు. సో మేమైతే ఇట్లా సింపుల్గా అలంకరించుకున్నాం. అండ్ మమ్మీ అయితే ఈసారి చాలా హ్యాపీ ఉంది. ఎందుకు అని అంటే ఈ గన్నేరు పూలు, మందార పూలు ప్రతిసారి మేము కొనుక్కుంటాము. బట్ మమ్మీ చెట్టు నుంచి తీసుకొని వచ్చిందనమాట తెంపుకొని. ఇక్కడ నేచర్ ఉంది అని చెప్పినా కదా, నేచర్కి దగ్గరలో ఉన్నాము అని చెప్పేసి మా ఇంటి దగ్గర. సో చెట్ల నుంచి మమ్మీ ఇట్లా తీసుకొని వచ్చిందనమాట. పువ్వులు కొనుక్కోలేరా అనుకోకండి, మమ్మీకి అదొక సాటిస్ఫాక్షన్ చెట్టు నుంచి తీసుకొని వస్తే. మేమైతే అన్నీ ఈసారి మామూలుగా సికింద్రాబాద్లో చెయ్యము, అన్నీ బేగం బజార్లో చేసాం. కానీ ఈసారి సికింద్రాబాద్లోనే చేసినాం. అన్నీ ముందు ముందు 2 డేస్ ముందే అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా నేనైతే ఇట్లా తులసి కోటకు కూడా బొట్లు పెట్టేసుకున్నా. అంతా అయిపోయినాక మేమైతే ఇట్లా కుంకుమ పసుపు పెట్టేసుకొని అమ్మవారికి పూజించుకున్నాం అనమాట. కొంచెం హడావుడిలో కొన్ని ఏమన్నా మిస్టేక్స్ అయితే అసలు ఇగ్నోర్ చేయండి, ఏమన్నా ఉంటే చెప్పండి, నేను కూడా నేర్చుకుంటా. సో మేమైతే అమ్మవారిని ఇట్లా క్లీన్ చేయించిన అని చెప్పారు కదా, ఎంత బాగున్నారు కదా దేవుళ్ళు, గణేశుడు ఇంకా విష్ణుమూర్తి అమ్మవారు అనమాట. సో మేము ఈ ఏనుగులు కూడా కంపల్సరీ పెడతాం. అమ్మవారి పక్కన ఏనుగులు కంపల్సరీ పెడతారు చాలామంది. సో చాలా ఇయర్స్ బ్యాక్ నేను కొన్నాను అనమాట సికింద్రాబాద్లో ఇట్లానే సెట్ రెండు, ఒకటి చిన్న సైజు ఒకటి పెద్ద సైజు. సో అవైతే పెట్టేసుకున్నాము. అండ్ మేము ఇట్లా అభిషేకం చేస్తూ చిన్న చిన్న మంత్రాలు అయితే చదువుకున్నాము. సో ఎవరైనా ఉంటే మొత్తం పూజ అయిపోయే వరకు మంత్రాలు చదువుతూనే ఉంటాము. ఎవరైనా లేకపోతే చిన్న చిన్న మంత్రాలు అయితే చదువుకొని మేము పూజ కాని చేస్తాము. సో పంచామృతాలతోటి మమ్మీను నేను ఇట్లా అభిషేకం చేసుకున్నాము. అభిషేకం చేసుకున్న తర్వాత బొట్టు పువ్వులు అన్నీ సమర్పించుకున్నాము. ఇట్లానే నేను ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నా, అంటే మేము ఇట్లా తులసి కోటలాగా తీసుకున్నాము మా సిల్వర్లో, అట్లాగే ఇట్లా విగ్రహాలు తీసుకున్నాం కదా. నాకు పువ్వులు తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. బట్ ఏ ఇయర్కి ఆ ఇయర్ ఇప్పుడు తీసుకుందాం అప్పుడు తీసుకుందాం అనుకున్నా. ఫైనల్గా అమ్మవారు మాకు కరుణించి అమ్మవారికి ఇవి సమర్పించుకునేలాగా చేసిందనమాట. ఇంకా నేను అన్నీ ఒకటేసారి వేసినా అని మా అమ్మ అట్లా వేయొద్దు అనేసి అంటే ఒకటొకటిగా ఇట్లా అమ్మవారి మంత్రం జపించుకుంటూ నేను మళ్ళీ అమ్మవారికి పువ్వులు అయితే సమర్పించుకున్నా. సో అందుకే హడావుడిగా చేయొద్దు, పెద్దవాళ్ళు చెప్పినది వినాలి అని అంటారు కదా అప్పుడే. అందుకే నాకు భయం అనిపించింది, ఏదైనా మిస్టేక్ చేసేస్తే నాకు కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. సో అమ్మవారిని క్షమించు అని చెప్పేసి కోరుకున్నా. తర్వాత మేమైతే ఇట్లా సింపుల్గా హారతి ఇచ్చేసుకున్నాం. అండ్ ఈసారి పసుపు బొట్టు ఇస్తే కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక ఆంటీ అయితే మేము పిలవగానే ఆంటీ వచ్చినారనమాట.
చాలాసేపు నుంచి కూర్చున్నారు మేము పూజ అయ్యేదాకా. ఏం కాదమ్మా, నువ్వు ప్రశాంతంగా నువ్వు దేవుడికైతే పూజ చేసుకో, నేను కూర్చుంటా అన్నారు. అండ్ లిటరలీ ఆమె నేను చేసే పూజకి ఆంటీకి అయితే అమ్మవారు వచ్చేసినారనమాట. ఒకటే చెప్పిన, నీకు అంతా మంచిగా జరుగుతుంది, నువ్వు చాలా నిష్టగా హ్యాపీగా పూజ చేసినావు, నీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి నాకు ఆశీర్వదించినప్పుడైతే సూపర్ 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 అనిపించింది. నిజంగా నాకు ఎంత బ్లెస్డ్ ఫీల్ అనిపించింది అని అంటే, ప్రతిసారి మేము వెళ్ళి పిలుచుకొని వస్తాం అనమాట. మమ్మీ ఒకసారి చెప్పి మళ్ళీ తీసుకొని వస్తుంది. కానీ ఈసారి మేము చెప్పకుండానే అందరు వన్ బై వన్ వచ్చి ఇట్లా అష్టలక్ష్ములలాగా నేను అంతమందికి నేనే ఈసారి ఇచ్చిన అనమాట. ఒకసారి లాస్ట్ టైం అంతకన్నా ముందుకు మా అమ్మ అయితే నాతో ఇప్పించింది, అంతా మంచి జరగాలని చెప్పేసి. బట్ ఈసారి నేను ఇస్తా అనుకోలేదు, మమ్మీ నువ్వే ఇవ్వు అని అంటే అనుకోకుండా అది నేనే ఇవ్వాల్సి వచ్చింది. నేను నిజంగా అనుకోకుండా ఏదైనా జరిగితే నిజంగా హ్యాపీ అనిపిస్తుంది కదా. నేను ఏదో ప్లాన్ చేస్తే అది అవ్వదు, ఏదైనా అనుకోకుండా అయితే కదా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నేను ఏది అనుకున్నా అనుకొని అది ఏదో చిన్న మిస్టేక్ జరుగుతుంది. ఈసారి ఏ మిస్టేక్ లేకుండా పూజ ప్రశాంతంగా హ్యాపీగా జరిగిపోయింది. అండ్ అందరికీ పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు అయితే చాలా
చాలా మంచిగా అయితే ఆశీర్వదించేసినారు. ఆంటీకి అయితే అమ్మవారు వచ్చింది అని చెప్పిన కదా. సో చాలా మంచిగా అనిపించింది. పూజ అయితే చాలా మంచిగా జరిగింది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడ కూర్చున్నంతసేపు అనేసి అన్నారనమాట. సో ఈ ఆంటీ వాళ్ళతో పాటు ఈ చిన్ని లక్ష్మీదేవి కూడా వచ్చిందనమాట. సో అందరు అంటారు ముత్తైదులకే ఇవ్వాలి అని చెప్పి, పిల్లలు కూడా ఇస్తే మంచిది అని చెప్పేసి అన్నారనమాట. సో నాకు తెలియదు. సో వాళ్ళు చెప్పిన తర్వాత నిజంగా హ్యాపీగా అనిపించింది. చాలామంది పిల్లలు వచ్చినారనమాట, అట్లనే పెద్దవాళ్ళు కూడా వచ్చినారు. నేను ఏవో కొన్ని క్యాప్చర్ చేసిన. సో ఇచ్చేటప్పుడు కంపల్సరీ ఇస్తున్నామా వాయనం అని చెప్పాలంట. తర్వాత ఇట్లా ఆశీర్వాదం తీసుకున్నా. నేనైతే మమ్మీతోనే ఇప్పిద్దాం అనుకున్నా, బట్ అన్ఫార్చునేట్గా నేను ఇచ్చిన. సో మమ్మీ కూడా ఆశీర్వాదం తీసేసుకుంది అందరు ముత్తైదుల దగ్గర. సో వాళ్ళు మమ్మీ కన్నా చిన్న అనమాట, వద్దా ఆంటీ అనేసి అంటున్నారు. అట్లా ఏముండదమ్మా అని చెప్పేసి అంటే ఇంకా అక్షంతలు తీసుకొని అయితే మమ్మీని కూడా ఆశీర్వదించినారు. సో మా పూజ అయితే ఇట్లా జరిగిపోయింది సింపుల్గా. మీ అందరికీ నచ్చిందనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో చాలా కష్టం ఉంది, అట్లాగే చాలా హ్యాపీగా కూడా ఉంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి guys. Thank you so much for watching.